అంగన్వాడీల సమ్మెను నిషేధిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశంగా ఎస్మా చట్టం ప్రయోగించి ఇచ్చిన నోటీసులకు బదులిచ్చిన అంగన్వాడీలు. ముప్పై ఎనిమిది రోజులుగా వివిధ ఆందోళన కార్యక్రమాలతో అంగన్వాడీల నిరవధిక సమ్మె పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టం ప్రయోగించడం సరికాదని ఇచ్చిన నోటీసులకు ఆత్మకూరు ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ వర్కర్లు మరియు సహాయకురాళ్లు ఆత్మకూరు ప్రాజెక్టు సిడిపిఓ పగడాల సునీతకు తిరిగి సమాధాన ప్రతులు అందించారు. ఈ సందర్భంగా అంగన్వాడీలకు సిఐటియు నాయకులు సంఘీభావం తెలియజేస్తూ నెల్లూరుపాలెం జాతీయ రహదారి వద్దకు చేరి తిరిగి ఆత్మకూరు అంగన్వాడీ ప్రాజెక్టు కార్యాలయం దీక్ష శిబిరం వద్దకు చేరి తదనంతరం సిడిపిఓ కార్యాలయంలో నోటీసులకు సమాధాన పత్రాలు అందజేశారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో సిఐటియు ఆత్మకూరు అధ్యక్షులు ఏ నాగయ్య, డేవిడ్ రాజ్ మరియు ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు పాల్గొన్నారు.
మాది ఆత్మకూరు ప్రాజెక్టు. మాకు ఈ రోజుకి ముప్పై ఎనిమిదవ రోజు సమ్మె కొనసాగుతా ఉంది. ఇటీవల మాకు షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. దానికి రిప్లైగా ఈ రోజు మేమందరము పది మండలాలు నుంచి అంగన్వాడీ టీచర్స్ అయితే ఏమి, ఆయమ్మలు అయితే ఏమి ఐదు వందల పది మంది వచ్చి ఈ రోజు మేడం గారికి రిప్లై ఇవ్వడం జరుగుతా ఉంది. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడికి హాజరయ్యారు. మాకు సంక్రాంతి కానుకగా జగనన్న మా జీవితంలో మర్చిపోని రోజు ఈ రోజు. మాకు ఈ రోజు ఎస్మా చట్టాన్ని ఉపయోగించడం అయితే ఏమి, మాకు షోకాజ్ నోటీసులు ఇవ్వడం అయితే ఏమి, మేము మా జీవితంలో మర్చిపోని రోజుగా మేము గుర్తు పెట్టుకుంటామని జగనన్నకి మరొకసారి విన్నవించుకుంటున్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద జగనన్న మా వాడుక భాష ఏంది, ఆంధ్రప్రదేశ్ లో ఉండే వాళ్ళందరూ నా అక్క చెల్లెళ్ళు అంటున్నాడు. కానీ సంక్రాంతి వేడుకలకి ఆయన ఇంటి దగ్గర సెట్టింగులు చేసుకునే దానికి, ఆయనకి జల్సాలు చేసుకునే దానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఆయన పుట్టినరోజు వేడుకలకు కూడా ఎన్నో వేల కోట్లు ఖర్చులు పెడతా ఉన్నారు, ప్రతి జిల్లాలో వైజ్ గాని ఊరు వైజ్ గాని ప్రతి దగ్గర. కానీ ఆత్మ ఇక్కడ ఉండే ఆంధ్రప్రదేశ్ లోని అక్క చెల్లెళ్ళకి ఈ రోజు జీతాలు పెంచడానికి మాత్రం ఆయనకి ఆర్థికంగా వెనుకబడిపోయారు ఆయన. అలాంటి ముఖ్యమంత్రి మాకు అసలు వత్తనే వద్దు. మా అక్క చెల్లెళ్ళకి ఇట్లాంటి అన్నదమ్ముడు ఉంటే మా బతుకు అదో అధోపాతానికే దొక్కబడద్దు, కానీ పైకొచ్చేది ఏమీ ఉండదు. కాబట్టి జగనన్న నీకు కోటి నమస్కారాలు. నీ
నమస్తే. మేము గత డిసెంబర్ పన్నెండో తేదీ నుంచి మేము ఇక్కడ సమ్మె చేస్తూ ఉన్నాము. దేనివల్ల చేస్తున్నామంటే మేము జీతాలు పెంచాలని చెప్పి సమ్మె చేస్తున్నాము. కానీ ఈ ప్రభుత్వము జగనన్న గారు మాకు సహకరించకపోవడం ఒకటి, రెండోది ఏంటంటే ఎస్మా చట్టాన్ని ఉపయోగించాడు. తర్వాత పన్నెండో తేదీ నుంచి సోకత్ నోటీసులు పంపించడం జరిగింది. ఈ రోజున మేము అందరమే టీచర్లు అయితే ఏమి, ఆయమ్మలు అయితే ఏమి, రెండు వందల యాభై మంది టీచర్లు, రెండు వందల యాభై మంది ఆయమ్మలు అందరు చేరి ఇక్కడ సోకట్ నోటీసులకి రిప్లై ఇచ్చేదానికి మేము ఆఫీస్ దగ్గరికి అందరం వచ్చున్నాము. మా మనవలు జగనన్న గారికి తెలియజేసుకుంటున్నాము. మాకు సంక్రాంతి కానుకగా ఇస్తారని చెప్పి మేము ఆశపడ్డాము, ఆ క్రిస్మస్ కానుకగా ఇస్తారని చెప్పి ఆశపడ్డాము. అన్ని కూడా మాకు దూరం అయిపోయాయి. ఆ మళ్ళీ జగనన్న జులైలో పెంచుతానని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది.
నాగయ్య, సిఐటి అధ్యక్షుడిని. ఈ రోజుకి అంగన్వాడీ సమ్మె ముప్పై ఎనిమిది రోజులు జరుగుతుంది. ఇక్కడ ఆత్మకూరులో నాలుగు మండలాలు పది సెక్టార్ల కింద ఈ సమ్మె ఇక్కడ ఈ ఇక్కడ ఉన్నారు. ఆ ఎస్మా చట్టం, ఆ జీవో నెంబర్ టూ అంటే ఎస్మా చట్టాన్ని అంగన్వాడీకి వాళ్ళ మీద పెట్టి వాళ్ళని అణిచేసి తొక్కేసి వాళ్ళ పనులకు పంపించాలని దుర్మార్గంగా వాళ్ళకి ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తారని పెట్టి వాళ్ళ మీద జీవో ఇచ్చిండ్రు. దాని తర్వాత అయినా కూడా అయ్యా మాకెంతో కొంత నువ్వు పెంచిన దాకా మేము సమ్మె వదిలిపోయే పరిస్థితి లేదు, నాలుగు సంవత్సరాల నుంచి నువ్వు పెంచింది ఏమీ లేదు, అందువల్ల మాకు మేము సమ్మెలోనే ఉంటాం, మాకు ఎంతో కొంత పెంచాలా, ఇవాళ రేట్లన్నీ పెరిగిపోయినాయి, మేము బతకలేని పరిస్థితిలో ఉన్నామంటే షోకాజ్ నోటీస్ ఇచ్చిండ్రు.